ఆరోగ్య జనగామను సాధించడమే లక్ష్యంగా కృషి చేస్తున్నామని MLA Palla Rajeshwar Reddy అన్నారు. జనగామ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో CM Relief Fund చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని 43 మంది లబ్ధిదారులకు 13 లక్షల రూపాయల విలువైన చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడుతూ గత 2 సంవత్సరాలుగా జనగామ జిల్లా ఆసుపత్రిలో సిటీ స్కాన్ పనిచేయక రోగులు ఇబ్బంది పడుతుంటే సంబంధిత మంత్రితో మాట్లాడి సిటీ స్కాన్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
నేను ముందే చెప్పిన, ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మనం పనిచేయాలి. మనం అందరి వాడిగా ఉండాలి. ఎలక్షన్ల వరకే రాజకీయం, ఎలక్షన్ తర్వాత అభివృద్ధి కోసం కొట్లాడాలని చెప్పేసి. సిటీ స్కాన్ గురించి 2 సంవత్సరాల నుంచి వెళ్ళి ఖరాబ్ అయిందని చెప్పేసి అంటే వచ్చిన 2 నెలల్లోనే నేను ఆ హాస్పిటల్ 2 సార్లు పోయి దానికోసం ఇదే దామోదర్ రాజనరసింహ గారికి మంత్రివర్యులకు రిప్రజెంటేషన్ ఇచ్చిన. ఆ తర్వాత క్రిస్టినా చోంగ్తు అని చెప్పేసి ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటే వారికి ఇచ్చిన. అది వాళ్ళు రాసినా కూడా మూవ్మెంట్ లేదని చెప్పేసి అసెంబ్లీలో ప్రస్తావించిన. అది శాంక్షన్ అయింది, వచ్చింది, 6 నెలలు అయింది. ఇవాళ సిటీ స్కాన్ అవసరం ఉండి బయటికి పోతే 2500 నుంచి 5000 వరకు ఖర్చు చేస్తాను. ఒక్కొక్క హాస్పిటల్ ఒక్కొక్క ఖర్చు వస్తాను. మరి మనం అన్ని తెచ్చుకొని కూడా ఇట్లా చేస్తే ఎట్లా అని చెప్పి ఉద్దేశంతో ఇమీడియట్ గా జనగామలో సిటీ స్కాన్ ఇనాగ్రేషన్ కూడా తొందరగా కావాలని చెప్పేసి మీ అందరి సాక్షిగానే అసెంబ్లీలో నేను పక్కన అందిస్తుంటే ఆయన మాట్లాడినంత కూడా మీరు చూసిండ్రు. మంత్రి గారిని దగ్గరికి పోయి రిక్వెస్ట్ చేసి వచ్చిన. అదేవిధంగా 20 నెలల్లో మనందరం చూసినాం, ఇలా సీఎంఆర్ఎఫ్ కోసం వచ్చిన లబ్ధిదారులందరూ కూడా రకరకాల ప్రైవేట్ హాస్పిటల్స్ లో ఇవాళ వాళ్ళు చికిత్స పొందుతారు. ఒకప్పుడు లక్ష, 2 లక్షలు, 3 లక్షలు కాదు 5 లక్షలు కూడా ఇప్పించే పరిస్థితి ఉండేది. ఇవాళ ప్రతిపక్ష ఎమ్మెల్యేకు 60,000 వరకే ఇస్తున్నారు. ఆ 60,000 ఇస్తే 60,000 ఉన్నా కూడా ఈ రాష్ట్రంలో అత్యంత ఎక్కువగా అప్లికేషన్లు పెట్టింది. ఈ 20 నెలల్లో ప్రతి వారం కూడా సీఎంఆర్ఎఫ్ ఆఫీస్కి పోయి సబ్మిట్ చేయడం, తీసుకురావడం అది ఒక నిత్య కృత్యంగా మారింది. కాబట్టి ఏనాడు కూడా పేద ప్రజలకు సంబంధించిన దానిలో ఎంతో కొంత ఎల్ఓసీలు అయితే ప్రతిరోజు ఒక ఎల్ఓసి ఇప్పిస్తున్నాం. ఎందుకంటే మన దగ్గర హాస్పిటల్ కాకపోతే పెద్ద హాస్పిటల్ అయినా నిమ్స్కు పోతారు. ఆ నిమ్స్ పోతే కూడా దరిదాపుగా రేట్లు ప్రైవేట్ హాస్పిటల్ అనే ఉంటాయి. నిమ్స్లో ఎల్ఓసీల విషయంలో కూడా మన నియోజకవర్గానికి రావాల్సిన వాళ్ళందరికీ కూడా చేస్తున్నా. సీఎంఆర్ఎఫ్ కూడా మనకు వచ్చే డబ్బులలో కూడా ఖచ్చితంగా అది కూడా చేస్తున్నా. లేకపోతే ఇతర ప్రైవేట్ హాస్పిటల్కి పోయిన వాళ్ళు కాకుండా ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే మనం నీలిమ హాస్పిటల్లో చేస్తామని చెప్పినాం. ఇవాళ ప్రతిరోజు 300 నుంచి 400 మంది జనగామ నియోజకవర్గం నుంచి నీలిమ హాస్పిటల్స్ పోతున్నారు. ఉచితంగా వైద్య పరీక్షలు చేయించుకుంటున్నారు, కన్సల్టెన్సీ దగ్గర పోతున్నారు, అదేవిధంగా ఆపరేషన్లు అయితే సర్జరీస్ అయితే చేయించుకుంటున్నారు. ఆ తర్వాత మందులు కూడా తీసుకొని దరిదాపుగా 300 నుండి 400 మంది ప్రతిరోజు ఒక ఆదివారం తప్ప నీలిమ హాస్పిటల్ సేవలు మన యొక్క నియోజకవర్గానికి తప్పనిసరిగా వచ్చే 3 సంవత్సరాలు కూడా అట్లనే కొనసాగుతాయి. ఎవరైతే ఇప్పుడు ఈ యొక్క సిఎంఆర్ఎఫ్ తీసుకుంటున్నారో ఆ సిఎంఆర్ఎఫ్ తీసుకుంటున్న వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో మళ్ళీ ఏమైనా ఇబ్బందులు వస్తే ఇక్కడ కూడా కొన్ని ఏర్పాట్లు ఉన్నాయి. తర్వాత నీలిమ హాస్పిటల్ కూడా ఉన్నది. ఎందుకంటే సిఎంఆర్ఎఫ్ ఎక్కువ రానప్పుడు భారం ఎక్కువైంది కాబట్టి ఇక్కడ హాస్పిటల్లో చూపించుకున్నప్పుడు చూపించుకుందాం. మెడికల్ కాలేజ్ హాస్పిటల్ కాబట్టి ఇక్కడ కూడా వసతులు పెరుగుతున్నాయి, ఇక్కడ చూపించుకుందాం. ఇక్కడ కానప్పుడు మాత్రం నీలిమ హాస్పిటల్కి వస్తే అక్కడ కూడా మీకు చూపిస్తానని చెప్పేసి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తూ, ఎవరైతే ఇప్పుడు ఈ యొక్క సిఎంఆర్ఎఫ్ తీసుకుంటున్నారో ఆ సిఎంఆర్ఎఫ్ తీసుకుంటున్న వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో మళ్ళీ ఏమైనా ఇబ్బందులు వస్తే ఇక్కడ కూడా కొన్ని ఏర్పాట్లు ఉన్నాయి. తర్వాత నీలిమ హాస్పిటల్ కూడా ఉన్నది. ఎందుకంటే సిఎంఆర్ఎఫ్ ఎక్కువ రానప్పుడు భారం ఎక్కువైంది కాబట్టి ఇక్కడ హాస్పిటల్లో చూపించుకున్నప్పుడు చూపించుకుందాం. మెడికల్ కాలేజ్ హాస్పిటల్ కాబట్టి ఇక్కడ కూడా వసతులు పెరుగుతున్నాయి, ఇక్కడ చూపించుకుందాం. ఇక్కడ కానప్పుడు మాత్రం నీలిమ హాస్పిటల్కి వస్తే అక్కడ కూడా మీకు చూపిస్తానని చెప్పేసి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తూ, జనగామలో జబ్బు పడ్డ వ్యక్తి ఎవరికి కూడా వైద్యం అందక ఇబ్బంది పడినందు ఉండకూడదు. అది గవర్నమెంట్ హాస్పిటల్ అన్నా కావచ్చు, లేకపోతే మీకు ఇష్టమైన ప్రైవేట్ హాస్పిటల్ వస్తే సీఎంఆర్ఎఫ్ ఇప్పించడం కావచ్చు, లేకపోతే ఇంకా పెద్ద ఆసుపత్రి కావాలన్నప్పుడు నిమ్స్ కు కావచ్చు, లేకపోతే నీలిమ హాస్పిటల్లో.